Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన దినం, నూతన సంవత్సరంలో మొదటి చివరి వారాంత దినంలో ఆయన ప్రేమ, కృప, కనికరము చొప్పున నడిపించిన విధానం బట్టి ఆయన ఘననామానికి సమస్తమైనటువంటి మహిమ చెల్లును. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా యేసయ్య పరిశుద్ధ నామములో ఉదయకాల శుభాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాన్ని పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. దీని పక్షం చదివే మాట విని గ్రహించండి. వాక్యదానంలో పాలిబాక్సులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా ఆది కాండము మొదటి అధ్యాయము 10వ వచనం నుండి ఒక మాటను చదవబోతా ఉన్నాను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగాన్ని మన కొరకు దీవించును గాక. తల ఉంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడును మహోన్నతుడైన ప్రేమ పరలోక తండ్రి, నీ స్తోత్రాలు. మీ అత్యంత కృపా ప్రేమను బట్టి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిరాటంకంగా మీరు కొనసాగిస్తున్న విధానం కొరకై, నడిపిస్తున్న విధానం కొరకై కృతజ్ఞత చెల్లిస్తూ ఉంటున్నాను. నా తండ్రి, ఈ కార్యక్రమంలో అనేక లోతైన సత్యాలు అనుదినం మేము ధ్యానించిన కృపనిచ్చారు. నీకే వందనాలు, స్తుతులు చెల్లిస్తూ నీ చిత్తమైతే మరింతగా బలపరిచి మీరు మాత్రమే ఈ కార్యక్రమం ద్వారా మహిమ పొందండి. యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా. మరి నూతన సంవత్సరంలో దేవుడు మనకి ఇచ్చిన ఒక అద్భుతమైన అవకాశం. ఆదికాండం ధ్యానం చేస్తూ వస్తున్నాం. మొదటి దినం మరి దేవుడు ఏ విధంగా సృష్టించిన వెలుగు మానవ మనుగడ కొరకు, రెండవది ఆకాశము అని చెప్పి, ఆ తర్వాత మూడవది ఆకాశం అని చెప్పి మనం ధ్యానం చేసాం. దేవుడు ఇవన్నీ కూడా మంచిదిగా చూశాడు. ఈరోజు చదవని వాక్య భాగంలో వెలుగునిచ్చాడు, జలాలు ఇచ్చాడు, ఆకాశం ఇచ్చాడు.
ఈరోజు ఇవన్నీ ఉంటే మరి భూమి మీద మానవుడు ఎలా ఉండాలి అని చెప్పి నిన్నటి దినం చదివినట్లుగా ఆకాశాన్ని జలాలు పెట్టిన తర్వాత జలములన్నీ కూడా ఒక చోటకు రావాలని చెప్పి అన్నాడట ఆయన. వచ్చాయి, దానికి భూమి అని పేరు పెట్టాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన ఆకాశ విషయాలను విప్పి జలమును కలుగజేశాడు, వెలుగును తయారు చేశాడు. మానవుని కొరకు అన్నీ చేస్తున్న దేవుడు మరి ఎక్కడ ఉంటాడు మానవుడు అని చెప్పి ఓ భూమిని మానవుని కొరకు ఏర్పాటు చేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మానవుడు అన్ని విధాల సౌకర్యవంతంగా ఉండాలనేది దేవుని యొక్క ప్రణాళిక. ఇది మూడవ దినం చేస్తున్న పని. ఆయన మొదటి 2 దినాల్లో వెలుగు చేశాడు, శూన్యములో నుండి సమస్యలు సృష్టించాడు. ఆ తర్వాత ఆయనకు అనుకూలమైనటువంటి వెలుగును సృష్టించడం జరిగింది. ఆ తర్వాత ఆయన చేసిన పని ఏంటంటే ఆకాశాన్ని, ఈరోజు భూమిని వేరుపరిచాడు. అది కీర్తనకారుడు అంటాడు కదా, 104వ సంకీర్తన మొదటి ఇచ్చాడు, అలా చక్కటి మాటలు అంటాడు. తెర చాపినట్టు ఆకాశ విశాలమును పరిచావు అంటాడు. వేరు చేసేస్తాడు మానవుని కొరకు అన్నీ కూడా. ఈ భూమి మీద సమస్తమైనటువంటి జీవరాశులతో పాటు సమస్తమైనటువంటి ఆయన యొక్క అద్భుతమైనటువంటి ఆ సృష్టిని మానవుడు ఏలడానికి ఒక శ్రేష్టకరమైనటువంటి అందమైన భూమిని దేవుడు తయారు చేసుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో గమనించాలి ప్రియ దేవుని సంఘమా, ఈ భూమి మీద మనిషి నివసిస్తున్నాడు, బ్రతుకుతున్నాడు అంటే అది గల కారణము దేవుని గొప్పతనమే కానీ మనుషుని గొప్పతనం ఏమాత్రం కూడా కాదు. ఇంకా మనం కింది వచనంలో చూస్తే దేవుడు గడ్డిని మొలిపించాడట మానవుడి కొరకు. భూమిని వేరు చేశాడు, జలాలన్నీ వచ్చేసాయి క్రింద ఉన్న చోట. అంటే ఆకాశం మీది జలాలు, ఆకాశం క్రింది జలం సృష్టించాడని గత దినం ధ్యానం చేసాం. ఈ భూమి మీద లేక ఆకాశం క్రింద ఏవైతే జలాలు ఉన్నాయో ఆ జలాలన్నింటినీ కూడా దేవుడు ఏం చేశాడంట, వేరు చేసి ఆ పక్కదానికి, అంటే 6 నెలలకు భూమి అని పేరు పెట్టాడు. ఆ భూమి మీద సమస్త జాతి ప్రకారము పచ్చగడ్డి మొక్కలు, మానవునికి అనుకూలమైన వాతావరణంగా పచ్చదనంతో నింపేశాడు. హల్లెలూయా. ఇవన్నీ కూడా దేవుని దృష్టికి మంచిగా కనపడ్డాయి. హల్లెలూయా. ఏమండి, జంతు సృష్టిని సృష్టించక ముందే దేవుడు ఏం చేశాడట, వృక్షజాలాన్ని, వృక్షాలు, ఆ తర్వాత జంతువులు, ఈ ఉదయకాల సమయంలో నా ప్రియ దేవుని సంఘం గమనించండి. మనుష్యుడు సృష్టించుకున్నది ఏది కూడా లేదు. కేవలం మానవుడు సృష్టించుకున్నది ఏంటంటే గృహం అంతే, అందమైన గృహం. కానీ దాని గృహాన్ని నిర్మించే ముందు మానవునికి కావలసిన సమస్తమైనటువంటి సహకారాలు, ప్రతి అవసరం కూడా దేవుడు తీర్చాడు అన్నది కాల సంకల్పాన్ని బట్టి. చూడండి, గడ్డినిచ్చాడట, విత్తనాలు కూడా ఇచ్చాడు. ఈరోజు మనం అందరం కూడా పండించుకుంటున్నామంటే గల కారణం అది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎవరో తయారు చేసిన కాదు. అనాది సంకల్పంలో దేవుని చిత్త ప్రకారమే భూమి మీద గడ్డి విత్తనాలు, గడ్డి నుంచి విత్తనాలు అన్నీ కూడా చెట్టు, ప్రతి చెట్టు భూమి మీద ఉండాలి, ప్రతి జాతి చెట్టు భూమి మీద మొలిపించాలి. ఎందుకంటే ఒక్కడుంటే సరిపోదు మానవుడికి. ఇవన్నీ ఎప్పుడు చేశాడంట? మానవుని తన రూపంలో సృష్టించక ముందు మూడవ రోజు ఇవన్నీ ఫలవృక్షాలు తినేటువంటివి, ఏమండి తినకూడనివి, తినేవి, ఇవన్నీ కూడా ప్రతి జాతి ఫలాలు ఇచ్చే వృక్షాలు, గడ్డి విత్తనాలు, గడ్డి చెట్లు, సమస్తమైనటువంటి వృక్ష జాలము. చూడండి, దేవుని యొక్క అద్భుతమైన సృష్టి ఈరోజు మనం అందంగా ఆస్వాదిస్తున్నాం. కనుక ఈ భూమి కలుషితం అయిపోకుండా దేవుని కొరకు మరింతగా ఈ భూమండలం అన్నంతట్లో కూడా దేవుని ప్రచారం కొరకు ప్రార్థన యోధుడిగా యోధురాలిగా మనం ముందుకు కొనసాగాలి. దేవుడి మాటలు మన కొరకు దీవించుకున్నాక తలవంచుకొని మూసుకునండి, ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మరొకసారి నీ పాద సంతలో ఉన్న వారాంత దినమున వేకునే నాయన, ఆది కాండంలో సృష్టిని నాయన నువ్వు చేసినటువంటి విధమును మేము ధ్యానిస్తున్నాం. వెలుగుతో పాటు నా తండ్రి ఆకాశము, భూమి, జలాలు, ఈరోజు నా తండ్రి భూమి మీద ఫలవృక్షాలు, విత్తనాలు అన్నీ కేవలం ఈ మానవుని యొక్క మనుగడ కొరకు నువ్వు చేసావు. నీ స్తోత్రాలు. ఆనాడు నాయన నువ్వు చేసినటువంటి నీ సంకల్పాన్ని, నువ్వు చిత్తను దేహం నెరవేర్చి భూమి మీద రోజు మేము అందరూ కూడా సంతోషంగా ఉండ కృపనిచ్చారు. ఈ భూమి కలుషితం అయిపోకుండా భూమి మీద నీ బిడ్డలుగా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు కూడా నీ దిశగా, నీ రాజ్యాన్ని వ్యాప్తి దిశగా అడుగులు పెట్టి కృప చూపించి భూమిని భద్రపరిచి ఆ భూమి మీద వచ్చిన బిడ్డలందరి బిడ్డలే కాపుదల ఇచ్చి మీరు మహిమ పొందండి. యేసే పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.